నా నెంబరు పదో నెంబరు, గుర్తు బ్యాట్స్మెన్ బ్యాట్స్మెన్ సైలెంట్. తర్వాత కప్పల సూర్యప్రకాశరావు నాలుగో నెంబరు గ్లాస్ అండి,
గ్లాస్ ప్యాకెట్
బకెట్ బకెట్. పడాల శ్రీనివాసరావు పద్దెనిమిదో నెంబరు కొవ్వొత్తండి, నిలబడ్డా. పిల్లి శ్యామ్ గారు పంతొమ్మిది క్యారెట్. పోలక్ పరమేష్ ఇరవై రెండు దువ్వెన. అడ్డుకు రవికొండరావు ఇరవై నాలుగు కప్పు సాసు. ముదిగ శ్రీనివాసు ఇరవై ఏడు దీపం. ఎర్రమోదు ధర్మరాజు గారు ఇరవై ఎనిమిది గౌను. యాళ్ల వెంకటరావు ఇరవై తొమ్మిది పాన్. యనమల రంగబాబు ముప్పయో నెంబరు గ్యా- గ్యాస్ బండ్. అంటే ఈ కాక కాకినాడలో ఒక డైరెక్టరు, మన దివాంచర్లో డైరెక్టర్ కూడా పోటీ పడాలి. కానీ మా శుభసూచకం, మా అదృష్టం, మా కాకినాడ డైరెక్టర్ యునానిమస్గా నెగ్గాడు. ఆయన
ఆల్రెడీ మీ బెల్ట్లో ఖాతా ఒకటి పడిపోయింది.
ఆల్రెడీ ఒక బెల్ట్ నెగ్గారండి, ఇంకా పదకొండు మందికి అవ్వాలి. అందులో ఏంటంటే the Aryapuram cooperative urban bank ఒకప్పుడు పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి గురించి బ్యాంకు మెంబర్లకి, డిపాజిట్దారులకి, రాజమండ్రి ప్రజలకి, ప్రెస్ వారికి తెలియజేయడమే నా ఉద్దేశం. ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను ARYAPURAM cooperative urban bank చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించినటి నుండి తిరిగి చైర్మన్గా పదవి విరమణ చేసిన మధ్యకాలం ఐదు సంవత్సరాల్లో నేను తీసుకున్న వ్యాపార అభివృద్ధి చర్యల వలన బ్యాంకు ఏ విధంగా అభివృద్ధి చేశామో తెలియపరుస్తాను.
శ్యాము, నువ్వు ఇలా తిప్పు.
వ్యాపార అభివృద్ధి, బ్యాంకు వ్యాపారం ఐదు వందల తొంభై నాలుగు కోట్ల నుండి మేము వెళ్ళేటప్పటికి ఐదు వందల తొంభై నాలుగు కోట్లు ఉండేదండి. అది పది వందల ముప్పై కోట్లకు పెంచడం జరిగింది. బ్యాంకు సొంత నిధులు యాభై మూడు కోట్లు, సొంతంగా యాభై మూడు కోట్లు ఉండేవి, దాన్ని ఎనభై ఆరు కోట్లు పెంచాను. ఆ వివరాలు కూడా ఇందులో ఇచ్చాను. డిపాజిట్దారులు డిపాజిట్లు మూడు వందల నలభై నుంచి ఆరు వందల ముప్పై కోట్లు, లోన్స్ రెండు వందల యాభై నాలుగు నుంచి ఆరు నాలుగు వందల కోట్లు, సొంత నిధులు యాభై మూడు కోట్ల నుంచి ఎనభై ఆరు కోట్లు. లాభాలు, గ్రాస్ ప్రాఫిట్ పన్నెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు నుండి ఇరవై ఐదు కోట్ల నుంచి పది కోట్లకి పది లక్షల నుంచి పెంచడం జరిగింది. నెట్ ప్రాఫిట్ రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల నుండి ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్లు పెంచడం జరిగింది.
ఎంతో వ్యాపార దక్షతతో బ్యాంకు లాభాలను పైనీరే పెంచడం జరిగింది. ఎన్పిఏ ఎప్పుడు సెవెన్ పర్సెంట్ లోపే ఉండేది, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఉందండి. ఇప్పుడు ఈ ఎన్పిఏ అనేది చాలా కీలకమైనటువంటి బాధ్యత అండి మన బ్యాంకుకి. ఎందుకంటే ఈ ఎన్పిఏ సరిగా కానీ ఈ సెవెన్ నుంచి త్రీ పర్సెంట్ కానీ రాకపోతే దాన్ని రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేయరండి. అలా లేకపోవడం వల్లే బ్యాంక్ని శాపలో పెట్టడం జరిగింది. ఆ శాపలో పెట్టడం వల్లే వాళ్ళకి ఖాతాదారులకి డివిడెండ్ ఇవ్వకపోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు బ్యాంకు శాపలో ఉందండి. ఈ శాపను తీసుకురావాలంటే ప్రతి సంవత్సరం అదే ప్రతి మూడు నెలలకి వాళ్ళకి ఎన్పిఏ సెవెన్ పాయింట్ లోపు సెవెన్ నుంచి త్రీ దాకా వచ్చిందని నిరూపించి మరలా అలా నాలుగు సార్లు కానీ వాళ్ళకి ఇవ్వగలిగితే అప్పుడు శాపలో తీస్తారు, అప్పుడు డివిడెండ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది చాలా కష్టతరమైనటువంటి పని అయినా కూడా దాన్ని సాధించి ఒక సంవత్సరానికి పోయిన తర్వాత ఈ శాపను తీసుకొచ్చి శాపని లో లోనికి తీసుకొచ్చేసి మళ్ళీ డివిడెండ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. నా పదవీ కాలంలో రెండు వేల పన్నెండు నుంచి పదమూడు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు ప్రతి సంవత్సరం మెంబర్లకు షేరుదానం చెప్పాను కదండి. ఇప్పుడు దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఒక రూపాయి కూడా డివిడెండ్ ఇవ్వలేకపోయారు వాళ్ళు. నేను బ్యాంకుకి వెళ్ళేటప్పటికి పదిహేను రోజులు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉందండి అప్పుడు. అలాంటి దాన్ని ప్రతి సంవత్సరం నెట్ ప్రాఫిట్ పెంచుకుంటూ వెళ్ళి లాభాల పంటలో తీసుకెళ్ళి దిగిపోయేటప్పటికి ఇరవై ఐదు కోట్లు గ్రాస్ ప్రాఫిట్లో తీసుకురావడం జరిగింది. ఇది కాకుండానండి బ్యాంకు మేము వెళ్ళిన సంవత్సరం నుంచి కూడా ఈ తొంభై ఐదు సంవత్సరాల్లో ఒక హెడ్ ఆఫీస్ తప్ప ఒక్క గజం కూడా స్థలం బ్యాంక్ నుంచి కొనలేదండి. ఎందుకు కొనలేదని దాన్ని తెలుసుకొని నేనున్న ఐదు సంవత్సరాల్లో జేఎన్ రోడ్లో సుమారుగా మూడు వందల గజాల స్థలం కొని ఒక బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టి కిందనేమో మా బ్యాంకు, మా సెకండ్ ఫ్లోర్లోనేమో లాకర్స్ హబ్బు, ఆ పైన డేటా సెంటరు అలా పెట్టి ఆ బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టడం జరిగింది. దాంతోపాటు కాతేరు బ్రాంచ్ని కూడా సొంత నిర్మాణం చేసి అది కూడా మా సొంత బిల్డింగే. ఆ రెండు అయిపోయిన తర్వాత మాది పాత బిల్డింగ్ కూడా డిమాండ్ చేసి అప్పటికే బాగా పెచ్చులుడిపోయి పడిపోతుంది. దాన్నేమో కార్పొరేషన్ వాళ్ళ యొక్క తీసుకొని పర్మిషన్ తీసుకొని దాన్ని ఒక అద్భుతమైనటువంటి బిల్డింగ్ కట్టడం జరిగింది. ఏం చేద్దంటే కార్పొరేట్ స్టైల్లో ఆ బిల్డింగ్ కట్టడం జరిగింది. సెంట్రలైజ్డ్ ఏసీ అది. ఎవరైనా కస్టమర్లు వచ్చి హాయిగా కూర్చొని చ-, ఎండాకాలం అయితే అక్కడే కూర్చొని ఉండిపోయేవారు, బయటికి వెళ్ళేవారు కాదు. అంత అద్భుతమైనటువంటి బిల్డింగ్ కట్టడం జరిగింది. ఆంధ్రదేశంలోనే అంత అద్భుతమైనటువంటి బిల్డింగు ఏ కోఆపరేటివ్ బ్యాంకు కూడా లేదు. డబ్బు కూడా నేను తీసుకోలేదు. అలాగే ఏ రోజు కూడా నేను విజయ విజయవాడ వెళ్ళాలన్నా, విశాఖపట్నం వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా, మా డైరెక్టర్లు అందరూ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా నా సొంత కారు నా పెట్రోల్తోనే వెళ్ళాను తప్ప బ్యాంకులో ఒక రూపాయి కూడా ఎప్పుడు కూడా ఖర్చు రాలేదండి. మొత్తం డబ్బంతా కూడా నేనే ఖర్చు పెట్టుకుని వెళ్ళేవాడిని. ఎందుకంటే బ్యాంకులో డబ్బు మనం తీసుకోకూడదు, మనం ఖర్చు పెట్టగల నా భగవంతుడు స్థామత ఇచ్చాడు కనుక అది మనమే చేసుకోవాలని ఎంత డబ్బైనా నేనే ఖర్చు పెట్టుకోవడం జరిగింది. బ్యాంకుకి ఇప్పుడు జరుగు ఎన్నికలు జరుగుతున్నాయి. రేపు ఇరవయో తారీఖుని శనివారం నాడు మాతో పాటు నా బెల్ట్ని, ప్యానల్ బెల్ట్ని పోటీ చేస్తున్న అందరినీ కూడా గెలిపిస్తే మేము ఏం చేస్తాం రేపు, మేము ఏం చేస్తాం అప్పుడు అంటే ముందు బ్యాంకు డిపాజిట్లు వెయ్యి కోట్ల వరకు సేకరిస్తామండి, లోన్స్ ఏడు వందల కోట్ల వరకు చేరుస్తాం. అనగా సీడీ రేషియో సెవెంటీ పర్సెంట్ ఉంది, ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్ ఎంత ఉంది, ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ సాధించడం జరుగుతుంది. ఎన్పిఏ లోన్స్ వసూలు త్వరగా వసూలు చేసి రిజర్వ్ బ్యాంక్ వారి ఆదేశాల ప్రకారం ఎన్పిఏ గ్రాస్ ఏడు లోపు, ఎన్పిఏ నెట్ త్రీ పర్సెంట్ లోపు ఉండేటట్టు చర్యలు పడతాం. బ్యాంకును సాప్ అంటే సూపర్వైజరీ యాక్షన్ ఫ్రేమ్, శాప్ అంటే సూపర్వైజర్ యాక్షన్ ఫ్రేమ్ నుండి బయటకు తీసుకుని మెంబర్లకు డివిడెండ్ చెల్లించడానికి ప్రయత్నం చేస్తాం. ఎంచేతంటే ఇది చాలా కష్టతరమైనటువంటి విషయం అండి. ఇది ఒక మేము కానీ బ్యాంకు మా పాలక మండలి అందరూ వెళితే అందరూ కలిపి ఒక సంవత్సరం పాటు ఈ ఎన్పిఏ మీద దృష్టి పెడితేనే కానీ ఇది ఇది శాప్లోంచి బయటికి రాదండి. అలా శాప్లో బయటికి రాకపోతే మటుకు డివిడెండ్ ఇవ్వడం అవ్వదండి. అందుగురించి ప్రస్తుతం వెళ్ళే ఎవరైనా సరే ఒక సంవత్సరం పాటు దీన్ని గట్టిగా పట్టుకొని చెయ్యాలి. ఇప్పుడు ఏం చేయాలంటే అంత కష్టమైనటువంటి బాధ్యత ఇప్పుడు వెళ్ళిన పాలక మండలి మీద ఉందండి. ఇంకేంటంటే ఇప్పుడు మన ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన తర్వాత ఆ రాష్ట్రానికి ఎంత అయితే ఇప్పుడు ట్రబుల్ పడి దాన్ని మళ్ళా మా మళ్ళీ పాత వైభవం తీసుకురావాలంటే ఎంత కష్టపడుతున్నారు వాళ్ళు, అంత కష్టపడాలి మేము కూడా. ఆ బ్యాంక్కి మేము కూడా అంత కష్టపడితేనే కానీ ఆఫీసులో ఆ వ్యవహారం సాగదండి. ఇది ఎలాగా అన్ని కావున ఈ బ్యాంక్ ఎలక్షన్లో నన్ను నాతో పాటు కలిసి ఒక ప్యానల్ బెల్ట్గా పోటీ చేశాం. మా పది మంది అభ్యర్థులు గెలిపించాలి. ముఖ్య ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అయిన రిపోర్ట్ ఒకటి ఉంది మా మీద. నా మీద ఎప్పుడు కూడా ఎవరు ఏం చెప్పినా ఆయన ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఉన్నాడు, దాంట్లో బ్యాంక్లో ఏదో ఫ్రాడ్ జరిగిందని ఏదో చెప్తుంటారు. కానీ చెప్పి ఈ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఉందని చెప్తుంటారు. ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఏంటంటే, నేను బ్యాంక్కి వెళ్ళిన తర్వాత, మా బ్యాంకుకి వెళ్ళిన తర్వాత మేము తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరపుని అప్పుడు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చేటప్పుడు రౌత్ సూర్యప్రకాశరావు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య నాకు మీరు సపోర్ట్ చేయాలన్నారు. అంటే నేను చెప్పాను, తమ్ముడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, మీరు వైసీపీలో ఉన్నారు, నేను అలాంటి పొరపాటు పని ఎప్పుడూ చేయను, నా బిజినెస్ నేను నేను ఎప్పుడూ కూడా అలాంటి తప్పులు చేయను, అందువల్ల నేను చేయలేనని చెప్పేశాను. అని మా కోడలైనటువంటి ఆదిరెడ్డి భవానికి ఎమ్మెల్యే రావడం జరిగింది. ఆమెను ఎంతో ఘనంగా కూడా మేము ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. దాంట్లో పెట్టుకొని నా మీద కక్ష సాధింపు చర్య చేసి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కమిషనర్ గారికి దానికి సంబంధించిన అందరినీ కూడా రోజు ఒక ఎంక్వైరీని పెట్టి ఆయన మీద ఏదో ఒక ఎంక్వైరీ రాసేయండి, ఏదో ఒక అభద్రతా భావంతో ఆయన అదే అది దొబ్బాడు ఇది దొబ్బాడు అని చేసేయండి అని కమిషనర్ని ఊరిగా స్టంటేసి వాళ్ళందరూ ఉన్న అధికారులందరినీ రోజు ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేస్తుండగా ఫోన్లు చేసి ఏమైంది, ఏదైనా జ దొరికిందా లేదా, దొరికిందా లేదా అని ఆయన ఊరిగా స్టంటాడు. వాళ్ళు మీద ఉన్న పెద్దలందరూ కూడా అని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేశారంటే ఏదో కొన్ని అంశాలు ఒక పదం పంతొమ్మిది అంశాలు మా మీద కొన్ని అభియోగాలు పెట్టారు. ఆ అభియోగాలు కూడా బ్యాంక్ నుంచి మా బో నేను కానీ మా బోర్డులో కానీ ఉన్నటువంటి మెంబర్స్ కానీ ఎవరు కూడా ఒక రూపాయి బ్యాంక్ నుంచి తీసుకోలేదనే ఉంది. కానీ వాళ్ళు రాసినటువంటి అభియోగాలు ఏంటంటే ఏదో కొన్ని కొన్ని అంశాల మీద వాళ్ళు రూల్ ప్రకారంగా వెళ్ళలేదు, ఈ రూల్ ప్రకారంగా వెళ్ళలేదు కనుక దీనికి ఇంత పెనాల్టీ, దీనికి బాధ్యులైనటువంటి చైర్మన్కి ఇంత, సిఇఓకి ఇంత, డైరెక్టర్కి ఇంత అని అలాగ పెనాల్టీలు వేశారే తప్ప నేను కానీ అప్పుడున్నటువంటి బోర్డులో ఉన్న మెంబర్స్ కానీ బ్యాంకు నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కడ తీసుకున్నట్టు ఆ ఫిఫ్త్ వన్ ఎంక్వైరీలో లేదు. రూల్ ప్రకారంగా వెళ్ళలేదంటే ఈ రూల్ ప్రకారం రూల్స్ ఏమున్నాయో చెప్పవలసిన బాధ్యత చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సిఇఓ గారికి, అప్పుడు ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి. ఆయన మాకు ఏ విధంగా చెప్పేవాడు కాదు. మేము అక్కడున్న పరిస్థితులు బట్టి బ్రాంచ్లు ఏమో పెట్టేస్తున్నాం, ఎంప్లాయ్మెంట్ రావాలి, ఎంత ఎన్నిసార్లు అడిగినా కూడా కమిషనర్ గారికి ఇస్తే మాకు రిప్లై వచ్చేది కాదు. అందువల్ల మేమే ఐబీపీఎస్ని తీసుకొని వేసాం. దానికి ఒక పెనాల్టీ, అలాగే రకరకాలు అన్నీ కూడా పెనాల్టీల కింద వేసారే తప్ప ఫిఫ్త్ వన్ ఎంక్వైరీలో ఏ విధంగా లేదు. ఆ ఫిఫ్త్ వన్ ఎంక్వైరీని తిప్పి తిప్పి చూపించి ఒక బూచి కింద చూపించి నాదే నా మీద ఏదో బురద చల్లాలనుకుంటున్నారు.